ఆమె టాప్ యాంకర్, 13 ఏళ్లుగా ప్రేమలో ఉంది. అందరినీ ఒప్పించి మంచి సమయం చూసుకుని ఇప్పుడు ప్రేమికుడిని పెళ్లాడింది. ఇంతకీ ఎవరా బ్యూటీ? ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ నడుస్తున్న సంగతి తెలిసిందే. దీంతో ఎక్కడ చూసినా సరే వరుస పెళ్లి బాజాలనేవి మోగుతున్నాయి. ఈ క్రమంలోనే అటు సామాన్య జనం నుంచి స్టార్ సెలబ్రిటీల వరకు అందరూ పెళ్లి పీటలు ఎక్కుతున్నారు. ఇక సెలబ్రిటీల విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో చాలా మంది తారలు తాము ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుని వివాహ బంధంతో ఒకటవుతున్నారు. తాజాగా మరో బుల్లితెర నటి కూడా తమ 13 ఏళ్ల ప్రేమకు ఫుల్ స్టాప్ పెడుతూ మూడు ముళ్ల బంధంలోకి అడుగుపెట్టింది. ఎంతో ఘనంగా తన పెళ్లి వేడుకలు నిర్వహించుకుని ఇష్టపడిన ప్రియుడితో ఏడడుగులు వేసింది. ఈ చూడముచ్చటైన జంటకు సంబంధించిన పెళ్లి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వారి అభిమానులు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. బాలీవుడ్ నటి surbhi chandna, ఈమె గురించి తెలుగు ప్రేక్షకులకు అంతగా తెలియకపోవచ్చు. కానీ హిందీలో నాగిన్ సీరియల్ చూసిన వారికి మాత్రం ఈమె బాగా సుపరిచితమే. కాగా సురభి ఒక బుల్లితెర నటిగా తన కెరియర్ను ప్రారంభించింది. ఈ క్రమంలోనే పలు హిట్ సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ బ్యూటీ తన ప్రియుడు కరణ్ శర్మతో ఏడడుగులు వేసింది. ఇక తన 13 ఏళ్ల ప్రేమను కాస్త పెళ్లి బంధంతో పదిలపరుచుకుంది. ఇక వీరి వివాహం ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జైపూర్లో జరిగింది. కాగా జనవరిలో నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట తాజాగా మూడు ముళ్ల బంధంలోకి అడుగు పెట్టడంతో అభిమానులు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ఈ వివాహ వేడుకల్లో కొత్త జంట సిల్వర్ కలర్ డ్రెస్సుల్లో మెరిసిపోతున్నారు. అలాగే ఈ పెళ్లిలోని సురభి ఓ రొమాంటిక్ సాంగ్ ప్లే అవుతుండగా తాను కూడా ఆ పాటకు పాడుతూ డాన్స్ చేస్తూ తన కాబోయే భర్త వైపు అడుగులు వేసింది. కాగా పెళ్లికి ముందు తన స్నేహితులకు బ్యాచులర్ పార్టీని కూడా ఇచ్చింది ఈ బ్యూటీ. ఇక సురభి నటన విషయానికి వస్తే తారక్ మెహతా కా ఉల్టా చష్మాలో అతిథి పాత్రలో మెరిసింది. అలాగే కుబుల్ హై అనే సీరియల్లో ప్రధాన పాత్రలో నటించింది. అయితే సురభి చందనకు మాత్రం ఇష్క్ బాజ్, సంజీవిని, నాగిన్ 5 వంటి సీరియల్స్ మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. దీనితో పాటు ఈ బ్యూటీ జుసీన్ అనే చిత్రంతో వెండితెరపై కూడా మెరిసింది. ఇక కరణ్ విషయానికి వస్తే హే రిష్తా క్యా కెహ్లాతా హై, పవిత్ర రిష్తా వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు పొందాడు. ప్రస్తుతం ఇతను ఉదారియన్ అనే సీరియల్లో నటిస్తున్నాడు.